నల్గొండ జిల్లా అనగానే విప్లవాల కిల్లా, పోరాటాలకు పురిటిగడ్డ, నిజాం నిరంకుశ పాలనను వ్యతిరేకించిన సాయుధ రైతాంగ గెరిల్లా పోరాటాల ద్వారా ఎంతో ఉద్యమాలు చేసిన ఆ నల్గొండ నేడు ఫ్లోరోసిస్ రక్కసికి బలై వికలాంగుల కిల్లగా మారింది. దానికి కారణం ఎవరో మనం చెప్పనవసరం లేదు, గత పాలకులనే చెప్పాలి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించుతున్న సమయంలో అప్పుడు ఉద్యమాలు జరుగుతున్నాయి, ఫ్లోరోసిస్ ఉద్యమాలు కూడా భయంకరంగా జరుగుతున్నాయి. మరి నాటి ఉద్యమ నేత తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు నల్గొండపై పౌరయాత్ర, ఫ్లోరైడ్పై పౌరయాత్ర ద్వారా 2007 సంవత్సరంలో మరి రావడం జరిగింది. ఆ సందర్భంలో మా ఫ్లోరోసిస్ కార్యాలయంలో మర్రిగూడెంలో ఒక 25 మంది ఎమ్మెల్యేలు, 5 ఎంపీలు వాళ్ళందరూ వచ్చి కలిసి ఒక కనీసం ఒక 4-5 గంటలు ఒక చర్చ డిస్కషన్ జరిగింది. నల్గొండ జిల్లాకు మరి నాగార్జున సాగర్ పెద్ద ప్రాజెక్ట్, నేషనల్ ప్రాజెక్ట్ ఉన్నా కూడా ఈ ఫ్లోరైడ్కు సమస్య తీరడం లేదు. ఈ నల్గొండకు ఒక 200 టీఎంసీల నీళ్లు ఇచ్చినట్లయితే ఈ ఫ్లోరైడు ఆ యొక్క రక్కసిని కడిగినట్టు అవుతుందని ఆ రోజే నిర్ణయించుకున్నాడు. మా ఆఫీసులో ఉన్న విజిటర్స్ బుక్లో రాశారు. రాసిన వెంటనే మరి వారికి ఒక ఆలోచన వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రావగానే మొదటి సంతకం ఒక 50,000 కోట్లతోటి ఇంటింటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మిషన్ భగీరథ ద్వారా మరి నల్గొండ జిల్లా చౌటుప్పల కేంద్రంలో పైలాన్ ఏర్పాటు చేసి మరి అప్పట్లో కూడా నీళ్ళు ఇచ్చిన తర్వాతనే మరి వారు ఓట్లు అడుగుతామన్నారు. ఒక 2-3 సంవత్సరాలలో మరి ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ మిషన్ భగీరథ అనే కార్యక్రమం నేషనల్ జల్ జీవన్ మిషన్కు రోల్ మోడల్గా ఈరోజు నిలిచింది. మరి అదేవిధంగా అది తాత్కాలిక ఉపశమనమే అయినా కూడా మరి 2015లో మరి శివన్నగూడెం ప్రాజెక్టు మరి శంకుస్థాపన చేసి దానికి ఒక 9,500 కోట్లు కేటాయించి మరి ఆ పని యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టారు. దాని కాంట్రాక్టర్ ఇప్పుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మరి అతనిలో ఏ ఉద్దేశం ఉందో, ఏం దురుద్దేశం ఉందో 2 సంవత్సరాలలో పూర్తి చేయవలసిన ఆ ప్రాజెక్టును నత్తనడకన నడిపి మరి దాన్ని ఈ రోజుకు అట్లనే ఉంచడం జరిగింది. పూర్తిగా నీళ్ళు ఇచ్చినప్పుడే, త్రాగునీరు సాగునీరు ఇచ్చినప్పుడే అది శాశ్వత పరిష్కారం అవుతుంది, లేకపోతే అది కాదు అని అనేక సర్వేల ద్వారా ఇది జరిగింది. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద బాంబు లాంటి వార్త, మరి ఉద్దేశం ఏముందో తెలియదు కానీ నేను ప్రభుత్వాన్ని విమర్శించను, తప్పకుండా విమర్శించవలసి వస్తుంది సందర్భాన్ని బట్టి.
అది మర్రిగూడెంలో మళ్ళీ ఫ్లోరైడ్ అన్నారు. అరే మళ్ళీ ఫ్లోరైడ్ అంటే తినే తిండిలో ఉంటుంది కదా ఫ్లోరైడు. ఇప్పుడు వచ్చే పిల్లలలో గర్భస్థ శిశువులకు కానీ వాళ్ళకి రావట్లేదు. ఏదైనా డెంటల్ ఎక్కడైనా కనపడుతుందంటే ఫుడ్ ద్వారా వస్తుందనే అర్థం కదా. దానికి అశాస్త్రీయమైన ఒక సర్వే చేసి మర్రిగూడ మండలంలో మరి ఆశా వర్కర్ల ద్వారా సర్వే చేస్తే దాన్ని ఇప్పటిదాకా మన అశోక్ గారు అన్నట్టు మీడియా ద్వారా దాన్ని మనం తరమాలనుకున్నప్పుడు మేము ఇమ్మీడియట్లీ మరి మీడియా ద్వారా మనం చెప్పడం జరిగింది. అది పాత వాళ్ళకు వచ్చిన జబ్బులే అని చెప్పి తేల్చారు. మరి శాశ్వత పరిష్కారం కావాలనుకున్నప్పుడు మరి శివన్నగూడెము ప్రాజెక్టు ద్వారా ఎస్ఎల్బిసికి వస్తే 1980లో అప్పటి ముఖ్యమంత్రి టిఎన్జే గారు శంకుస్థాపన చేసిండు. 79 సొరంగం దొవ్విపెట్టు, నల్గొండకు బువ్వపెట్టు. అది ఆ సొరంగం అట్లనే ఉంది 34 కిలోమీటర్ల దగ్గర. ఇక అది ఇంకెప్పుడు అవుతుంది? మరి అదే పోతిరెడ్డిపాడు 1.5 ఇయర్లో రాజశేఖర రెడ్డి గారు నీళ్లు తీసుకుపోయాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఇంకా 9 డయామీటర్ నుంచి 17 డయామీటర్ వెడల్పు తీసి తీసుకుపోతున్నారు. మనకు నష్టం జరుగుతుంది. అందుకనే కేసీఆర్ గారు మరి ఎట్లా దీనికి వాళ్ళు అక్కడ తీసుకుపోతున్నప్పుడు మరి సోమశిల నుంచి బ్యాక్ వాటర్ నుంచి కొట్టి డిండి ప్రాజెక్టుల దాకా నింపారు. డిండి ప్రాజెక్ట్ ఇప్పటికి 10 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఎండిపోలే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత. అంతకుముందు ఎప్పుడు ఎండిపోతూ ఉండేది. ఆ ద్వారా వస్తున్న నీళ్లు మరి మహబూబ్నగరు కింద నల్గొండ జిల్లాకు కొంత ఇరిగేషన్ ఆయకట్టు పెరిగినా కూడా ఆ ప్రాంతంలో ఫ్లోరైడ్ తగ్గుతుంది. ఇక ముఖ్యంగా మేమేమంటామంటే ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి శాశ్వత పరిష్కారం త్రాగునీరే. సాగునీరు, త్రాగునీరు ఈ రెండు ఇచ్చినప్పుడే నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య శాశ్వత పరిష్కారం అవుతుంది. దీన్ని కూడా ఏం చేయాలి? భోపాల్ డిక్లరేషన్ చేశారు కదా, నల్గొండ డిక్లరేషన్ చేయండి. అన్ని లైన్ డిపార్ట్మెంట్ పెట్టి మరి ఫ్లోరైడ్ లేదు అని నల్గొండ క్లాక్ టవర్ దగ్గర ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఆడ చెప్పండి ఫ్లోరైడ్ పోయిందని. కానీ మిషన్ భగీరథ ద్వారా ఇప్పుడు వస్తున్న జనరేషన్లో ఈ ఫ్లోరైడు అనేది కనపడతలేదు అని నేను ప్రతి గ్రామంలో చూసినప్పుడు అబ్జర్వ్ చేసినప్పుడు నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏమంటున్నాం అంటే త్రాగునీరు అనేది తాత్కాలిక ఉపశమనము కింద మనం చూసుకోవాల్సింది. ఎందుకంటే మరి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనం తీసుకోవాల్సిన నీళ్లు కృష్ణా నదికి వెళ్ళి తీసుకోవట్లేదు. తీసుకొని ఎక్కడ పోసుకోవాలి? కొబ్బరికాయ కొడుతున్నారు మా జిల్లా మంత్రులు, పోయి గేట్లు ఓపెన్ చేస్తున్నారు, పోయి సముద్రంలో కలుస్తున్నాయి. మరి అదే ఆ టైంలో ఎత్తి ఇక్కడ నింపాలని చెప్పాలి కదా. మరి నల్గొండ జిల్లా మరి ఫ్లోరోసిస్ అయితే పాలమూరు జిల్లా ఇప్పుడు మిత్రుడు చెప్పినప్పుడు వలసలి జిల్లా పాలమూరుకి వెళ్ళి వచ్చిన మరి తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ముఖ్యమంత్రి కదా. మరి దీనిపైన మీ ఆలోచన విధానాలు కూడా క్లియర్గా ఉండాలి. ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేసినట్లయితే మరి అదే టిఎన్జే గారి చరిత్రలో ఉండకుండా ఉండటానికి మీరు ప్రయత్నం చేస్తారని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ఈ ప్రాజెక్టులు మరి నత్తనడక నడవడానికి కారణమైంది అది మీరు ఆలోచించాలి. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి. ఇంకెన్నాళ్ళు ఎంతమందిని చంపుదాం? ఆ నల్గొండ బిడ్డ కడుపులో పడ్డ కానించి తల్లి పాలల్లో కానించి ఫ్లోరైడ్ విషమే తాగి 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 వికలాంగులుగా మారి మరి ఆ జిల్లాకి వెళ్ళి మనం చూసినట్లయితే కవితకు మిర్యాలగూడెంకి వెళ్ళే ఉంటారు. ఏది అది పోలీస్ డిపార్ట్మెంట్లో మా దేవరకొండ కానీ మా మునుగోడు కానీ పాటు నల్గొండ ఈ ఏరియాలకు వెళ్ళి ఉండరు. ఎందుకంటే అక్కడ కృష్ణా ఇరిగేషన్ ఆయకట్టు ఉంది ఎడమకాలువ ద్వారా, వాళ్ళే ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంజనీర్లు కానీ, సైంటిస్టులు కానీ, డాక్టర్లు కానీ మా దగ్గర ఎవరు ఉండరు. ఆ స్కూల్లో పోయి కూకుంటే ఈ ఎన్ఎంకు నొప్పి వచ్చి అటు ఇటు తిప్పడం ద్వారా ఆ విద్యార్థి యొక్క ఏకాగ్రత దెబ్బతిని మరి అది వాళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉంది. మన సీనన్న ఉండు, నల్గొండ సీనన్న ఆ ఉద్యమాలలో ఆయన వర్షన్ చెప్తాడు. మరి సీనన్న ఫ్లోరైడ్ మీద ఆ ఫ్లోరోసిస్ రక్కసి నుంచి ఆయన పుట్టిండు. సీనన్న ఎక్కడి నుంచి రాలే, ఆ ఫ్లోరైడ్కు నిదర్శనమే ఆ ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిండు. మరి అంశాల స్వామి లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయిండు. ఇప్పటికి ఎంతో మంది 2-3 జనరేషన్లు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. అందుకనే నల్గొండ జిల్లాను మన ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ అని నోమెన్ జోన్ ఏరియాగా చేయాలనుకుంటున్నారని, ఇక తగదు, మేమున్నాము, ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చి ఆ యొక్క ఫ్లోరైడ్ కడుతామన్న ఉద్దేశంతో మరి ఈరోజు నీళ్ళు ఇవ్వడానికి ప్రాజెక్టులు పనులు ప్రారంభించారు, నడుస్తున్నాయి. కానీ అవి నత్తనడక నడుస్తున్నాయి. వీటిపైన త్వరితగా నిధులు కేటాయించి మరి ఇది చేయాలనేది కూడా ఇంకొక విషయం. ఇంకా రెండో విషయం ఏంటంటే నల్గొండ జిల్లాకు మరి ఒక ఫ్లోరైడ్ మిటిగేషన్ సెంటరు ఏర్పాటు చేయాలని ఒక 100 కోట్లతోటి అప్పుడు జయరాం రమేష్ గారు ఒక ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం దాన్ని తీసుకుపోయి వెస్ట్ బెంగాల్ పెట్టారు. అది ఫ్లోరోసిస్ అండ్ ఆర్సనిక్ అనే ఉద్దేశంతో అక్కడ పెట్టారు. మరి నల్గొండ జిల్లాకు మరి చౌటుప్పల మల్కాపురం దగ్గర 8 ఎకరాల భూమిని కూడా కేటాయించినప్పుడు అది చిరంజీవులు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆ భూమి ఇప్పటికి అట్లే ఉంది. మరి అలాంటి పరిస్థితులలో ఆ భూమిని ఆడ ప్రాజెక్టు పెడితే అక్కడ ఉద్దేశం ఏంటంటే ఎన్ఐఎన్ వాళ్ళు మన నల్గొండ హెల్త్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఒక 500 మంది కూర్చొని ట్రైనింగ్ ఇవ్వడానికి, ఒక 150 పడకల ఆసుపత్రి ఉండటానికి, దాంట్లో నిపుణులతోటి ఎప్పటికప్పుడు ఒక పెద్ద బస్సు పెట్టి ల్యాబొరేటరీ పెట్టి దాన్ని ప్రతి విలేజ్కి వెళ్ళాలి, ఆ వాటర్ టెస్టింగ్ చేయాలి, ఈ నీళ్లు తాగొద్దు అనేది ఒక డిసైడ్ చేయాలి. అలాంటి పరిస్థితులలోకి వెళ్ళి కూడా మరి అది దాన్ని తీసుకుపోవడం వల్ల నల్గొండ జిల్లాకు నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా మళ్ళా టీఆర్ఎస్ మరి బీఆర్ఎస్ తరపున ఆ ప్రాజెక్టును కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఆడ ప్రారంభించాలనేది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ప్రభుత్వముకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు తీసుకొచ్చి చేస్తారు, నాకు ఎక్కడ నమ్మకం లేదు. ఎందుకంటే ఏ పని చేసినా బాగలేదు అంటారు, బాగలేదు బాగలేదు బాగలేదు. మంచిగున్న పని ఏదో చేయండి, ప్రజలు సంతోషిస్తారు. ఇంకా నల్గొండ జిల్లాలో ఉన్న మా నాయకులకు ఇంకా జ్ఞానోదయం వస్తలేదు. ఇంకా విమర్శించడం తప్ప మా జిల్లాకి ఇది చేస్తామని అనడం లేదు. ఫ్లోరైడ్ సమస్యకు పరిష్కారం ఎప్పుడు ఎన్నికల ఎజెండాగానే తీసుకుపోతురు కానీ ఓటు బ్యాంకుగానే చూస్తురు కానీ ఇది పరిష్కార దిశలో చూడట్లేదు. 1945 నుంచి ఇప్పటిదాకా.